చెప్పండి, ఈ యొక్క హెడ్లైట్ చూస్తున్నాము, ల్యాంప్ సోలార్ సిస్టమ్కి సంబంధించిన ఎల్ఈడి ల్యాంప్స్ జిహెచ్ఎంసీ వేసినటువంటి ఈ గ్రౌండ్ కూడా డెవలప్ అయింది. అంటే గతంలో ఒక ఇది రాక్ రాక్ హిల్గా ఉన్నటువంటి పరిస్థితి ఇప్పుడు ఒక పిల్లలు ఆడుకుందానికి గ్రౌండ్గా ఉంది. దీన్ని ఎవరి హయాంలో జరిగింది, ఎవరు దీనికి అభివృద్ధి కారకులు అంటే ఏం చెప్తారు?
ఆ, నా పేరు విజయ్ గౌడ్ అండి. నేను ఇక్కడ లోకల్ రాయమంద డివిజన్ నాది. ఇది వచ్చేసి స్వర్గీయ శ్రీ మాగంటి గోపీనాథ్ గారే. ఇది ఒకప్పుడు దీని క్వారీ ఉండే. ఇక్కడ మన సోదరులు వడ్డరి సోదరులు ఉంటుండే, ఇక్కడ ఉన్నారు ఇప్పుడు కూడా. వాళ్ళు అప్పట్లో ఏంటంటే ఇక్కడ రాళ్ళు కొట్టేసి వాళ్ళు వాళ్ళ జీవనోప ఉపాధిగా ఉంటుండే. దాని తర్వాత ఏమైందంటే క్వారీ కొన్ని గవర్నమెంట్స్ నామ్స్ వాళ్ళు ఏం చేశారంటే వచ్చి ఇక్కడ ఆపేసండి మీరు బ్లాస్టింగ్స్ అవన్నీ అని చెప్పి గవర్నమెంట్ ఆపేసినాక ఇక్కడ కబ్జాలు కావడం స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మీరు చూసినట్టయితే కొన్ని కబ్జాలు అయినాయి ఇక్కడ ఆల్రెడీ. సో అప్పుడు ఏమైపోయిందంటే ఇది ఎప్పుడైతే గోపన్న దృష్టికి తీసుకుపోయినామో మాకు ఏంటంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పేరుకే జూబ్లీహిల్స్ తప్ప మాది మొత్తం కంప్లీట్ స్లమ్ అన్న. ఇక్కడ మనకు ఆడుకోనికి ఒక ప్లే గ్రౌండ్ లేదు, కనీసం వాకింగ్కి ఒక వాకింగ్ ఇది లేదు లేదు. సో అప్పుడు గోపన్న దృష్టికి తీసుకపోతే ఏం చేసాడంటే ఆ గోపన్న ఇది మొత్తం దీని దీంట్లో మొత్తం మట్టి నింపిపించి చాలా చాలా లోతు గుంత ఇది, దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై ఫీట్లు గుంత. దీన్ని మొత్తం డిస్మెంటల్ పోపించి చేసి దాన్ని క్లీన్ చేయించిండు, ఎగో దాన్ని మొత్తం ఫుల్ఫిల్ చేయించిండు. దాని తర్వాత ఏమైందంటే దీంట్లో మనము దీనికి గోపన్న పేరే ఎంజిఎన్ గ్రౌండ్ అని చెప్పి పెట్టినాం. ఇప్పుడు మనం చూస్తే ఇక్కడ పక్కన ఒక కమిటీలు, ఏసీ కమిటీలు గోపన్ననే శాంక్షన్ చేయించిండు. సో ఇదంతా గోపన్న హయాంలోనే అయింది. ఇక్కడ కాంగ్రెస్ చేసింది ఏమీ లేదు, ఇదంతా కంప్లీట్ గోపన్న హయాంలోనే అయింది. ఇంకా ఇంతకుముందు మా సోదరుడు చెప్పినట్టు ఇప్పుడు ఏది మన మీరు అన్నట్టు ఓపెన్ జిమ్ కానీ ఈ లైట్స్ ఇవన్నీ అప్పట్లో ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ప్లస్ కార్పొరేటర్ సిఎన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వాళ్ళ హయాంలోనే ఇవన్నీ శాంక్షన్ అయ్యాయి. దురదృష్ట మాకు గోపన్న గారు చనిపోవడము, దాని తర్వాత సిఎన్ రెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళిపోవడము, ఇంకా ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్తో ఆయన కొద్దిగా పది రోజులలో అయ్యేది ఐదు రోజులలో పని చేయించుకొని స్ట్రీట్ లైట్ పెట్టించిండు. ఆయన చేసిన దానికి మేము ఎక్కడ ఆయన చేయలేదని అనట్లేదు. ఆయన అభివృద్ధి ఏదంటే అన్న గోపన్న టైంలో ఉన్న శాంక్షన్నే ఆయన కొద్దిగా ఇంప్లిమెంట్ చేసిండు. ఎందుకంటే రూలింగ్ గవర్నమెంట్లో ఆయన వెళ్ళిపోయాడు కాబట్టి ఆయనకు ఎంతున్నా కొద్దిగా ఇది ఉంటుంది కాబట్టి వెళ్ళి ఆయన పనులు చేయించిండు.